హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందు రోజు డుమ్మ చేశారు కదా, టాపిక్ ఏంటంటే మనకి Sankranthi పండుగ రాబోతుంది కదా వచ్చే నెల 14 తారీఖుకి. దాని మీద బ్యానర్ ఫ్లెక్సీ ఎడిటింగ్ తీసుకొచ్చాను. మీ ఫోటోలో పెట్టుకోవాలి, మీ నేమ్స్ చూపిస్తాను. కింద డిస్క్రిప్షన్లో పెడతాను, కింద టెలిగ్రామ్లో పెడతాను. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ యాప్ తీసుకోండి, ఫోటో ఎడిటర్. ఈ యాప్ మీద లేకపోతే నా దగ్గర డిస్క్రిప్షన్లో ఉండిద్ది, చూసి మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇదిగోండి, దీనికి ఇచ్చేయండి, దీనికి ఇచ్చేయండి. 12 8 350 ఓకే చేయండి. ఓకే చేసిన తర్వాత ఇది బ్యానర్ సైజ్ ఇది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక నేమ్ అని ఫోటో ఉండిద్ది, దీంట్లోకి వెళ్ళండి. ఇక 3 డ్రెస్ ఉంటుంది, దీంట్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీరు సైజ్ చెప్పా కదా, సైజ్ తీసుకోండి. 12 8 12 8 350. ఇది ఫ్రెండ్స్, ఇది ఇక్కడ ఫ్రెండ్స్ నేను వాడిన మెటీరియల్ మొత్తం ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఈ పక్క ఫ్రెండ్స్ మహేష్ బాబు అని పెట్టాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ బాక్సులు ఉంది కదా, 1 2 3 4 5 6 7 8 బాక్సులు. 8 బాక్సుల్లో ఫోటో ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఒక ఫోటో చూపిస్తాను ప్రస్తుతానికి. ఇదిగోండి, ఈ ప్లస్ బాక్స్ ఉంది కదా, దీనికి ఇచ్చేయండి, ఫోటో మీద ఇచ్చేయండి, ఫోటో ఫైల్ మీద ఇచ్చేయండి. ఇచ్చేసి మీరు ఒక ఫోటో తీసుకోండి. ఇదిగోండి, నేను ఒక ఫోటో తీసుకుంటున్నాను. ఇదిగోండి, దీంట్లోకి వెళ్ళాను. ఇదిగోండి, దీంట్లోకి వెళ్ళాను. వెళ్ళి దీంట్లో ఒక ఫోటో తీసుకుంటున్నాను. ఒక ఫోటో ఇదిగోండి, ఈ ఫోటో తీసుకుంటున్నాను. దీన్ని మీరు ఇంతవరకు కట్ చేసుకోండి, ఇలాగా బాక్స్ టైప్ లాగా ఇలాగా తీసుకొని ఇక్కడ జూమ్ చేయండి. ఈ ఫోటోని కింద దీంట్లో పెట్టండి, ఇలాగ కరెక్ట్గా. ఇదిగోండి, ఇలా పెట్టుకోండి. కరెక్ట్గా పెట్టాను నేను. ఒకసారి మీకు క్లారిటీ చూపిస్తాను చూడండి. ఇదిగోండి పైన తోరణాలు, ఇదిగోండి గుడి, ఇదిగోండి గాలిపటాలు, ఇదిగోండి పొంగల్ చేస్తున్నట్టు అండి. నూతన సంవత్సరం Sankranthi శుభాకాంక్షలు. ఇదిగోండి మహేష్ బాబు సార్ ఇక్కడ మీ ఫోటో పెట్టుకోవచ్చు ఫోటో తీసి. ఇదిగోండి నా లోగో ఇది, KSR best editor. Phone number ఉండిద్ది దీంట్లో, మళ్ళీ అది యూట్యూబ్ ఛానల్ కూడా ఉండిద్ది. నా ఫోన్ నెంబరు పైన రాసి ఉండిద్ది. ఎవరు కావాల్సిన వాళ్ళు నాకు ఫోన్ చేయండి. ఇది కింద డిస్క్రిప్షన్లో పెడతాను. దీనికి పాస్వర్డ్ ఏమంటారు, ఫ్రీ డౌన్లోడ్ చేసుకోవచ్చు మీరు. ఇదిగోండి ఈ ఫోటో ఉంది కదా, ఈ ఫోటో ఎలా తీయాలో చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ ఫోటో మీద క్లిక్ చేయండి, ఆ లాక్ మీద ఫోటో మీద క్లిక్ చేయండి, ఇక్కడ డిలీట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎలా డౌన్లోడ్ చేయాలో చూపిస్తాను. ఇక్కడ ఏమంటుంది కదా, దీనికి క్లిక్ చేయండి, డౌన్లోడ్ దీనికి క్లిక్ చేయండి. 6 MB వచ్చింది ఫోటో ఉంది కదా, దీనికి క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మంచి బ్యానర్లతో, మంచి వీడియోలతో, మంచి ఎడిటింగ్లతో, మంచి ఫోటో ఎడిటింగ్తో, మంచి వీడియోలతో మళ్ళీ వస్తా. వందే మాతరం, జై హింద్. మీ KSR best editor.